Nandyal పట్టణ ప్రజలకు, నా శ్రేయోభిలాషులకు, నా మిత్రులకు, నా తోటి వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి, పాత్రికేయులకు మరియు పోలీసు వారికి, నంద్యాల వ్యాపారస్తులకు, నా తోటి సీనియర్ మరియు జూనియర్ న్యాయవాదులకు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీరందరూ చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరియు అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర, సంక్రాంతి, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.